ప్రభుత్వ సంక్షేమ అభివృద్ధి పథకాలను విస్తృతంగా జనంలోకి తీసుకువెళ్లాలని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి C.L.P సమావేశంలో స్పష్టం చేశారు. భూభారతి, ఇందిరమ్మ ఇళ్లు, సన్నబియ్యం, ఎస్సీ వర్గీకరణ, కులగణనపై జూన్ 2 వరకు క్షేత్రస్థాయిలో ప్రచారం చేసి ప్రభుత్వ ప్రతిష్ట పెంచాలని దిశానిర్దేశం చేశారు. పార్టీ వ్యతిరేక వ్యాఖ్యలతో MLAలు, MLCలు గీత దాటితే ఊరుకునేది లేదని రేవంత్ రెడ్డి హెచ్చరించారు. మంత్రివర్గ విస్తరణపై అధిష్టాన నిర్ణయమే ఫైనల్ అని తేల్చి చెప్పారు. కంచగచ్చిబౌలి భూములపై బీఆర్ఎస్ తప్పుడు ప్రచారం నమ్మి మోదీ విమర్శలు చేశారని, మన పథకాలతో ప్రధాని ఉక్కిరిబిక్కిరవుతున్నారన్నారు.
హైదరాబాద్ శంషాబాద్లోని హోటల్లో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అధ్యక్షతన కాంగ్రెస్ శాసనసభాపక్ష సమావేశం జరిగింది. ఈ భేటీకి పీసీసీ అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్, డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క, మంత్రులు, MLAలు, MLCలు, ఎంపీలు హాజరయ్యారు. ప్రజాప్రభుత్వం అమలు చేస్తున్న సంక్షేమ పథకాలను ప్రజల్లోకి తీసుకెళ్లాలని ముఖ్యమంత్రి దిశానిర్దేశం చేశారు. రాష్ట్రంలో ఏళ్లనాటి సమస్యలకు ప్రభుత్వం శాశ్వత పరిష్కారం చూపిందన్నారు. 2 రూపాయలకే కిలో బియ్యంలా సన్నబియ్యం కూడా శాశ్వతంగా గుర్తుండిపోతుందన్నారు. భూభారతిని రైతులకు చేరవేయాలని ప్రజాప్రతినిధులకు దిశానిర్దేశం చేశారు. దేశంలోనే ఆదర్శంగా నిలిచిన ఇందిరమ్మ ఇళ్ల పథకాన్ని ప్రజల్లోకి తీసుకెళ్లాలన్నారు. కులగణన ద్వారా 100 ఏళ్ల సమస్యను శాశ్వతంగా పకడ్బందీగా పరిష్కరించామన్న సీఎం విద్యా, ఉద్యోగ, రాజకీయాల్లో బలహీన వర్గాలకు 42% రిజర్వేషన్లు కల్పించేలా బిల్లులు తెచ్చామని గుర్తు చేశారు. జటిలమైన ఎస్సీ ఉపకులాల వర్గీకరణకు శాశ్వత పరిష్కారం చూపామని, ఈ ప్రక్రియ పూర్తయ్యే వరకు ఒక్క ఉద్యోగ నోటిఫికేషన్ ఇవ్వలేదన్నారు. వీటన్నింటినీ ప్రజల్లోకి తీసుకెళ్లాల్సిన బాధ్యత అందరిపై ఉందని సీఎం స్పష్టం చేశారు. ఇందుకోసం జూన్ 2 వరకు MLAలు నియోజకవర్గంలోని ప్రతి గ్రామంలో పర్యటించేలా కార్యాచరణ తీసుకోవాలన్నారు. తాను కూడా మే 1 నుంచి జూన్ 2 వరకు ప్రజలతో మమేకమయ్యేలా సమయం కేటాయిస్తానని సీఎం తెలిపారు. C.L.P నిర్ణయం మేరకు MLAలు నియోజకవర్గాల్లో పర్యటిస్తారని మహేష్ కుమార్ గౌడ్ తెలిపారు. నియోజకవర్గ అభివృద్ధి నిధులపైన సానుకూలంగా స్పందించినట్లు డిప్యూటీ సీఎం భట్టి తెలిపారు.
C.L.P సమావేశంలో సన్న బియ్యాన్ని విస్తృతంగా ప్రజల్లో తీసుకొని సన్న బియ్యాన్ని విస్తృతంగా తీసుకుని పోయే కార్యక్రమం, అట్లాగే మిగతా అంశాలన్నీ కూడా వీటన్నిటిని చాలా ప్రజల దగ్గర తీసుకుని వెళ్ళి ఈ సంక్షేమ కార్యక్రమాలన్నీ ప్రజలకు అందేటట్టుగా చూడవలసిందిగా సందేశం ఇచ్చాం. అభివృద్ధికి సంబంధించినటువంటి ఎస్డిఎఫ్ సంబంధించిన నిధులు వారు అడిగారు. తప్పనిసరిగా దాన్ని కూడా పాజిటివ్గా స్పందించాలని చెప్పి గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కూడా కోరారు. తప్పనిసరిగా దాన్ని ఆలోచన చేసి ఎస్డిఎఫ్ని కూడా ఇస్తాం.
భూభారతి విషయంలో, ఇందిరమ్మ ఇళ్ల విషయంలో పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు వివరంగా సభ్యులకి తీసుకున్నటువంటి కార్యక్రమాలు, అమలవుతున్న తీరుని, అమలు చేయబోయే తీరుని వివరించడం జరిగింది.
కుల సర్వే విషయంగా మంత్రి పొన్నం ప్రభాకర్ గారు మాట్లాడడం జరిగింది. ఫైనల్గా ముఖ్యమంత్రి గారు ఇవన్నిటి కూడా విశ్లేషిస్తూ ఇంత గొప్ప మా కార్యక్రమాలు సన్నబియ్యం కానీ, కుల సర్వే కానీ, కేటగరేషన్ కానీ, ఇందిరమ్మ ఇల్లు కానీ, భూభారతి కానీ, వీటన్నిటి మీద కూడా శాసనసభ్యులు, శాసన మండలి సభ్యులు, పార్లమెంట్ సభ్యులు క్షేత్రంలోకి వెళ్ళి జూన్ 2 వరకు ప్రతి సభ్యుడు అసెంబ్లీలో పర్యటిస్తూ ప్రజలతో మమేకమవుతూ ఈ బృహత్తరమైనటువంటి కార్యక్రమాల్ని ప్రజల వద్దకు తీసుకెళ్ళడం విజయవంతం కావాలని సీఎం గారు నేను కూడా సూచించడం జరిగింది.
హైదరాబాద్ సెంట్రల్ వర్సిటీ భూములపై ప్రతిపక్షం ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ తో అబద్దపు ప్రచారం చేసిందన్న రేవంత్ రెడ్డి దీనిని నమ్మి ప్రధాని మోదీ కూడా విమర్శలు చేశారన్నారు. బీజేపీ, బీఆర్ఎస్ కలిసి ప్రజా ప్రభుత్వంపై విష ప్రచారం చేస్తున్నాయని ఆరోపించారు. నిన్న మొన్నటి వరకు బండి సంజయ్, కిషన్ రెడ్డి కాంగ్రెస్ సర్కారుపై విమర్శలు చేస్తే ఇప్పుడు ప్రధాని మోదీని రంగంలోకి దిగారన్నారు. తెలంగాణ పథకాలతో మోదీ ఉక్కిరిబిక్కిరి అవుతున్నారన్నారు. వర్గీకరణ మోదీకి గుదిబండగా మారిందని, కులగణన వారికి కష్టాలు తేబోతోందన్నారు. దేశంలో తెలంగాణ మోడల్పై చర్చ జరుగుతోందని, అందుకే కాంగ్రెస్ ను ఇబ్బంది పెట్టాలని బీజేపీ, బీఆర్ఎస్ ఒక్కటయ్యాయన్నారు. సన్నబియ్యం బీజేపీ పాలిత రాష్ట్రాల్లో ఎందుకు ఇవ్వడం లేదో చెప్పాలని డిమాండ్ చేశారు. సన్నబియ్యం మన పేటెంట్, మన బ్రాండ్ అని సీఎం స్పష్టం చేశారు. బీజేపీ రాష్ట్ర నేతల తప్పుడు సమాచారంతో ప్రధాని కంచె గచ్చిబౌలిపై తప్పుడు వ్యాఖ్యలు చేయడం సరికాదని శ్రీధర్ బాబు అన్నారు.
ప్రభుత్వం చేస్తా ఉన్న అభివృద్ధిని ఎట్టి పరిస్థితుల్లో అడ్డుకోవాలి. ఈ అభివృద్ధిని అడ్డుకుంటే తప్ప కాంగ్రెస్ పార్టీకి చెడ్డ పేరు రాదు. మంచి పనులు చేస్తా ఉన్న దీనికి ఎట్టి పరిస్థితుల్లో దీనిపైన బురద జల్లే కార్యక్రమం చేయాలని ఆలోచన చేసి వారు మరి తప్పుడు సమాచారం ఇస్తూ ఉంటే మేమేం చెప్పదలుచుకున్నాం? కంచగచ్చిబౌలి, కంచెకు సంబంధించిన భూమి, దానికి ఈరోజు ప్రధానమంత్రి గారు, ఎందుకంటే మొత్తం వ్యవస్థ తెలిసిన పెద్దలు, రేపు కోర్టులో ఆ అంశం ఉంది, దాన్ని ప్రభావితం చేసే అంశం కూడా దీంట్లో వస్తుంది. వారు మాట్లాడితే
దాని మీద ఫిర్యాదు చేస్తారా సార్?
ఈరోజు అన్ని కోణాల్లో ఆలోచన చేసి నిర్ణయం తీసుకుంటాం.
పార్టీ, ప్రభుత్వం ప్రతిష్ట పెరిగితేనే భవిష్యత్తు ఉంటుందని, మనం ఎంత మంచి చేసినా ప్రజల్లోకి తీసుకెళ్లకపోతే ప్రయోజనం ఉండదని సీఎం స్పష్టం చేశారు. మళ్లీ గెలవాలంటే ఇప్పటినుంచే ప్రజల్లోకి వెళ్లాలని, సంక్షేమ పథకాలు ప్రజల్లోకి తీసుకెళ్లాలని దిశానిర్దేశం చేశారు. నియోజకవర్గంలో ఏం కావాలో నివేదిక తయారు చేసుకోవాలని ఎంపీ, ఎమ్మెల్యే, ఎమ్మెల్సీలకు సూచించారు. ఆ పనులు పూర్తి చేసే బాధ్యత ప్రభుత్వం తీసుకుంటుందని హామీ ఇచ్చారు. ఈ సందర్భంగా కొందరు నేతల వ్యవహార శైలిని సీఎం తప్పుబట్టారు. పార్టీ గీత దాటితే ఊరుకునేది లేదని, ఇబ్బంది కలిగిస్తే నేతలే ఇబ్బందులు ఎదుర్కొంటారని హెచ్చరించారు. పార్టీకి వ్యతిరేకంగా మాట్లాడితే లాభం కంటే నష్టమే ఎక్కువ జరుగుతుందన్నారు. మంత్రివర్గ విస్తరణపై అధిష్టాన నిర్ణయమే ఫైనల్ అంటూ సీఎం తన అభిప్రాయాన్ని తేల్చి చెప్పారు. కేబినెట్ విస్తరణపై ఎవరేం మాట్లాడినా ఉపయోగం లేదన్నారు. ఈ సందర్భంగా ఇందిరమ్మ ఇళ్ల లబ్ధిదారులకు తొలి విడత ₹1,00,000 చెక్కులను సీఎం పంపిణీ చేశారు.